నమస్తే, న్యూస్ కు స్వాగతం. మండపేట రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి నలభై ఐదవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు పిచ్చుక మధు, పిచ్చుక రాజు, ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో అమ్మవారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. పట్టణానికి చెందిన గున్నం ప్రసాద్, చంద్రిక దంపతులచే నవధాన్యాలతో అన్నపూర్ణమ్మ అమ్మవారికి పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం భవానీ మాలలు ధరించిన భక్తులకు హైదరాబాద్ కు చెందిన కోడూరి మోహన్ దుర్గా పార్వతి కుటుంబ సభ్యులు అన్నదానం చేశారు. మండపేట రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి నలభై ఐదవ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో తమ కమిటీ సభ్యులు, దాతలు, భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలు మూడవ రోజు ఆలయ అర్చకులు పిచ్చుక మధు, పిచ్చుకరాజు సమక్షంలో వేకువజామునే అమ్మవారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించి భవానీలు మహిళలచే ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. అమ్మవారు అన్నపూర్ణ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పట్టణానికి చెందిన గున్నం ప్రసాద్, చంద్రిక దంపతులచే నవధాన్యాలతో అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. భవానీ మాలలు ధరించిన భక్తులకు హైదరాబాద్ కు చెందిన కోడూరి మోహన్ దుర్గా పార్వతి కుటుంబ సభ్యులు అన్నదానం చేసి వారు స్వయంగా భక్తులకు వడ్డన నిర్వహించారు.
నమః. శ్రీ విజయదుర్గాదేవి నమో నమః. మండపేట రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో శ్రీ మండపేట రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో ఈరోజు మూడవ రోజు మాతా అన్నపూర్ణేశ్వరి అవతారము కావున అమ్మవారికి నవధాన్యాలతో అభిషేకము చక్కగా ఆ మాతా అన్నపూర్ణేశ్వరి భక్తులచే భవానీలచే చక్కగా చేయించుకుని ఉన్నారు. అలాగే ఇప్పుడు అమ్మవారికి చాలా చక్కగా బియ్యముతో అభిషేకం చేసి అన్నముతో అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుని సుఖశాంతులతో వర్ధిల్లుతున్నారు. అలాగే అమ్మవారి ఆలయంలో మూడు రోజులు కూడా ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారము, రెండో రోజు గాయత్రీదేవి అవతారము, మూడో రోజు మాత అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణేశ్వరి దేవి అవతారము చక్కగా చేయడం జరిగినది. ఈరోజు అమ్మవారి ఆలయంలో జరిగే దైవ కార్యక్రమాలు అనగా ఈరోజు అమ్మవారికి నవధాన్యాలతో అభిషేకము, అన్నముతో అభిషేకం చేయడం జరుగుతుంది. ఇదే రోజు సాయంత్రము ఆరు గంటల నుంచి అమ్మవారి ఆలయంలో చాలా చక్కగా అమ్మవారి ఆలయంలో పాలుసం వెంకన్నబాబుది సమరం కార్యక్రమం చేయడం జరుగుతున్నది. రేపు అమ్మవారి ఆలయంలో చాలా చక్కగా కాదు రేపు ఇవాళ సాయంత్రము సంబర కార్యక్రమము, అలాగే చక్కగా మధ్యాహ్నం సమయంలో భవానీలందరికీ కూడా అమ్మవారి యొక్క సమక్షంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. భవానీలందరికీ భిక్ష పెట్టడం జరుగుతున్నది. చాలా చక్కగా అమ్మవారి ఆలయంలో దైవ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని మరీ మరీ కోరుతున్నాం.
అమ్మవారి యొక్క అవతారము, లలితా త్రిపుర సుందరి దేవి అవతారము. కావున రేపు అమ్మవారి ఆలయంలో జరిగే దైవ కార్యక్రమాలు అనగా రేపు అమ్మవారి ఆలయం వద్దే భక్తులు అందరూ కూడా పొంగళ్ళు వండి అమ్మవారికి ప్రసాదముగా చెల్లిస్తూ ఉంటారు. అలాగే సాయంత్రము అఖండ దీపారాధన, ఉయ్యాల సేవా కార్యక్రమము రంగరంగ వైభవంగా చేయడం జరుగుతున్నది. అమ్మవారికి దీపాలంకరణ సేవ, ఉయ్యాల సేవ అనం అంతగా చక్కగా అమ్మవారికి ఘనంగా ఈ యొక్క దైవ కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఈ తొమ్మిది రోజులు కూడా ఈ దేవీ నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి రోజుకు అవతారంగా అందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని సుఖశాంతులతో వర్ధిల్లుతారని మరీ మరి కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ విజయదుర్గాదేవి నమో నమః. అమ్మవారికి అభిషేకం చేసిన ఒక రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ మీ అందరికీ పెట్టడం జరుగుతుంది. ఆ రైస్ తిన్న వల్ల మనకి ఎల్లవేళలా కూడా ఎప్పుడు అన్నానికి లోటు లేకుండా ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే అన్నం ఎదుక్కోక్క లేకుండా ఆ తల్లి ఏ టైం అయినా సరే ఆ భిక్ష ఆ ఈ రోజు పెట్టింది కాబట్టి మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఏ టై అనేది మనం భిక్ష చేసామో ఆ టయానికి ఆ తల్లి అలా మనకి భిక్ష పెడుతూనే ఉంటుంది. కావున ఈ రోజు మాతా అన్నపూర్ణేశ్వరి భిక్ష సేకరిస్తున్న మీ అందరికీ కూడా ఆ తల్లి ఎల్లవేళ కూడా తోడునీడగా ఉండాలని కోరుతున్నాం. ఈ రోజు అమ్మవారి ఆలయంలో అన్నదానం చేయించేవారు బలగం శ్రీనివాసరావు గారు, సూర్యవతి దంపతులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అంతేనమ్మా కోడూరు మోహన్ అంటే హైదరాబాద్ వాస్తవులు కోడూరు మోహన్ గారు, దుర్గా దుర్గా పార్వతి గారి కుటుంబ సభ్యులు ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఆరిని గారి కుటుంబాన్ని కూడా మాతా అన్నపూర్ణేశ్వరి ఎల్లవేళ కాచి కాపాడు రక్షించాలని కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.